ఏమన్నారే ప్రగతి భవన్ గురించి? అందులో బంగారం బాత్రూంలు ఉన్నాయన్నారు, తర్వాత అందులో బుల్లెట్ ప్రూఫ్ ఇంకేదో ఉన్నాయన్నారు, 150 రూమ్లు ఉన్నాయన్నారు. నేను మొన్న బట్టి గారిని అడిగిన, అలానే ఉంటాడు ఆయన, అన్న మరి ఎన్ని రూమ్లు ఉన్నాయో జర చూపెట్టకపోయినా ఒకసారి అందరినీ విషయాన్ని అడిగిన, ఏహే అని అవుతుంది. బంగారు బాత్రూమ్లు ఏడు చూపెట్టకపోయినావు అన్న నేను అసెంబ్లీలో అడిగిన. ఇక ముఖం ఇటు తిప్పుకొని అటు తిప్పుకొని అవతల పడతారు. అంటే ఎన్ని గలీజ్ ప్రచారాలు చేసిరంటే ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు. ఒక్కటి కాదు, మా చెల్లె చెప్తుంది లంక బిందెలని ఎంత ఎట్లా తయారంటే ఇదే రేవంత్ రెడ్డి ఎవడో కాదు, ఇదే రేవంత్ రెడ్డి మన పాత సెక్రటేరియట్ కులగొట్టి మంచిది కడదాం అనుకొని ఒకటి telangana వచ్చింది, telangana కి ఇట్లా షాన్ లెక్క కట్టాలి ఒకటి కేసీఆర్ గారు ఒక మంచి ఆలోచనతో. ఎందుకంటే గవర్నమెంట్ లెవెల్ అది పర్మనెంట్ కాదు, ఎవరో ఒకసారి ఒక అవకాశం ప్రజలు ఇస్తే వాళ్ళు దయదలిస్తే మనం ఉంటాం, తెల్లారు ఇంకోళ్ళని ఆశీర్వదిస్తే వాళ్ళు వస్తారు. కాబట్టి ఒక సెక్రటేరియట్ అనేది రాష్ట్రానికి సంబంధించిన ఒక నిశాని మంచిగా కట్టాలని చెప్పి కేసీఆర్ గారు ఇదివరకు కూడా గజిబిజి ఉంది, మంచిగా లేదు, ఒక ఫైర్ యాక్సిడెంట్ అయితే కూడా అలా ఈ ఫైర్ ఇంజన్ తిరిగేందుకు కూడా సందు లేదు, దానికి ఫైర్ సేఫ్టీ ఇది కూడా లేదని చెప్పి, క్లియరెన్స్ లేదని చెప్పి ఒక మంచి సెక్రటేరియట్ కట్టాలని చెప్పి దాన్ని పాత దాన్ని కూలగొట్టాడు. దాని మీద ఎన్ని తిట్లు అందులోనట కింద లంకె బిందెలు ఉన్నాయి, నేల మాలిగలు ఉన్నాయి, పద్మనాభ స్వామి గుడి, అనంత పద్మనాభ స్వామి గుడి కింద కేరళలో ఎట్లయితే ఉండేనో అట్లున్నాయి. కేసీఆర్ ప్రగతి భవన్కి వెళ్ళి కింద సొరంగం తవ్వి అలాగే పైసలన్నీ ఎత్తుకపోయినట్టు రేవంత్ రెడ్డి. నేను చెప్పేది కథ కాదు, ఇది అన్నాడు. అప్పుడు మరి మెదడు మోకాళ్ళలో ఉండేనా ఏడన్నా తెలియదు కానీ రేవంత్ రెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి కేసీఆర్ పోయి సొరంగం తవ్వుకొని కిందికెళ్ళి పైసలు ఎత్తుకుపోయినా అన్నాడు. ఏమన్నా పిచ్చోడనాలనా మంచోడనాలనా? సరే అయిపోయింది, ప్రజలు అసలు గెలిపించారు, ఇలా ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయినాక ఆయనకి సోయికి వచ్చింది, ఇక్కడ నేను లంకె బిందెలు ఉంటాయి అనుకొని వచ్చిన, ఇక్కడ లేవు అని ఇప్పుడు బాధపడతాడు. రేవంత్ రెడ్డి గారికి నేను చెప్పేది ఒకటే, మంది చేసిన పని క్రెడిట్ కొట్టుడు అల్కట్ పని. కేసీఆర్ ఉద్యోగాలు ఇస్తే నేను ఇచ్చినా అని చెప్పుకున్నాడు అల్కట్ పని. ఇలా పోయి ఖమ్మంలో స్పీచ్ కొడతాడు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ సీతారామ ప్రాజెక్ట్, ఆ సీతారామ ప్రాజెక్టును 10 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టుకు ఇలా ఈయన పోయి రిబ్బన్ కటింగ్ చేసి ఈయననే చేసినా అని చెప్పుకుంటాడు. ప్రజలకు అన్నీ తెలుసు, ప్రజలకంతా తెలియకుంటున్నారని మీరు అనుకుంటే మీరు అమాయకులు. భట్టి గారు చెప్తాడు, మన అసెంబ్లీలో మేము అందరం విన్నాం, ఎంత గొప్పగా చెప్పినట్టే మాకే ఆశ్చర్యం అనిపించింది. భట్టి గారు స్పీచ్లు ఏమంటాడు ఎరికేనా, సీతారామ ప్రాజెక్టు మీరు ఇట్లా ఇడిచిపెట్టిపోయినరు, మా ముఖ్యమంత్రి మేము ఖమ్మంలో రివ్యూ పెట్టి అధికారులను మాట్లాడి ఎన్ని పైసలు కావాలరా బాబు అంటే 75 కోట్లు ఏమన్నారు. ఈ మనంగానే దబ్బుకుని ఇచ్చేసినాం, ఒక కాల్వ దవ్వినాం, 1,25,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నాం అని చెప్పిండు. మేము లేచి మేమేం చెప్పినామంటే, అయ్యా భట్టి గారు 75 కోట్ల రూపాయల చొప్పున 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే మాట వాస్తవమే అయితే ఒక పని చేయండి, ఈ కాడ నుంచి ఎక్కడ ఏ ప్రాజెక్ట్ కట్టినా 75 కోట్లు 1,00,000 ఎకరాలకు నీళ్ళు, ఇదే లెక్క ఇక మరి ఇంత ఇక ఇంతకంటే ఒక్క ఎకరం ఒక్క కోటి అటు ఇటు కావద్దని చెప్పినాం. నిజంగానే నువ్వు చెప్పింది వాస్తవం అయితే భట్టి గారు శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం చేద్దాం, నిన్ను నోబెల్ ప్రైజ్కు పంపిద్దాం నీ పేరు, ఎందుకంటే నోబెల్లో ఎవడు కూడా గింత గొప్పవాడు ఎవడు లేడు. 75 కోట్ల రూపాయలతో 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన మహానుభావుడు ఇంజనీర్ ఎవరు లేరు. కాబట్టి మా బట్టన్నకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని చెప్పి మేము ప్రతిపాదన పెడతాం. మాకు మైక్ ఇయ్యలే అనుకో, అవి మైక్ ఇస్తే ఇజ్జత్ పోతుంది కదా, ఇయ్యలే అంటే ఎట్లుంటుంది అంటే ఒక ఇట్లుంటాయి అబద్ధాలంటే. ఇదివరకు మనం కట్టిన పంప్ హౌస్లు ఎక్కడో పోయినాయి, మనం కట్టిన రిజర్వాయర్ ఎక్కడో పోయింది, నీళ్ళు ఎత్తుడు ఎక్కడో పోయింది, పంపులు పెట్టింది ఎక్కడో పోయింది. ఆఖరికి వచ్చి చిన్నగా అవసరం లేని కాలువ తవ్వి ఆ కాలువల నట కొన్ని నీళ్లు పోసి ఇప్పుడు నేనే చేసిన అని చెప్పుకుంటానికి వాళ్ళ రిబ్బన్ కటింగ్కు పోయిండు ముఖ్యమంత్రి. ఇక ఆ పార్టీ దానికి మళ్ళీ ముగ్గురు మంత్రులు, ఒక ఆయన ఒకరోజు పోతాడు, ఆయన పోయి మట్టిని ముద్దాడుతాడు ఒక ఆయన, ఇంకొక ఆయన నెత్తి మీద నీళ్లు చల్లుకుంటాడు, ఇంకొక ఆయన మొత్తం నేనే చేసిన ఈయన పోయి ఈయన లొల్లి, ఇవాళ ముఖ్యమంత్రి పోయి ఆఖరికి మళ్ళీ ఆయన లొల్లి. ఈ పిఆర్ స్టంట్లతోని ఈ డ్రామాలతోని ప్రజలను ఎక్కువ రోజులు పిచ్చోళ్ళని చేయలేరు, కన్ఫ్యూజ్ చేయలేరు. ప్రజలు అమాయకులను మీరు అనుకుంటారు కాదు, ప్రజలకు అన్నీ తెలుసు, అన్ని వాళ్ళ అనుభవాలు ఉన్నాయి. అందుకే మన గణపురంలో కూడా ఆగమయ్యేది లేదు, తొందరపడేది లేదు. రాజన్నతో కూడా నా ప్రార్థన, దయచేసి మీరు పల్లారాజేశ్వర రెడ్డి అనుకొని గ్రామ కమిటీల నుంచి మండల కమిటీల నుంచి మొత్తం పటిష్టంగా పునర్నిర్మాణం చేయండి. ఎందుకంటే ఎన్నిక రాబోతున్నది, బ్రహ్మాండంగా పునర్నిర్మాణం చేయండి. కొత్త పాత అనే పంచాయతీ లేకుండా గట్టి వాళ్ళను, ఉరుకులాడేటోళ్లను, ప్రభుత్వంతో కొట్లాడే సత్తా ఉన్న వాళ్ళందరినీ మంచిగా కలిసికట్టుగా టీంలు చేయండి, బ్రహ్మాండమైన నిర్మాణం చేయండి. నెంబర్ 1. నెంబర్ 2, మీరు నేను మీకు ఇప్పుడే చెప్పినట్టు మొట్టమొదలు మనమే సమావేశం అవుదాం కేసీఆర్ గారితో. సెప్టెంబర్లోనే మంచిగా డీటెయిల్గా మీటింగ్ పెట్టుకుందాం. పెట్టుకొని ఎట్లా ముందుకు పోవాలో దానికి కూడా క్యాలెండర్ వేసుకుందాం, ముందుకు పోదాం. మూడోది, శిక్షణా తరగతులు కూడా తప్పకుండా పార్టీ క్యాడర్కి పెట్టుకుంటాం. పెట్టుకోవడంతో పాటు ప్రభుత్వం చేస్తున్న మోసాలు, ప్రభుత్వం ప్రచారం చేస్తున్న పచ్చి అబద్ధాలు, ప్రభుత్వం ఏ రకంగా 420 హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఒక్కొక్క వర్గాన్ని ఎట్లా మోసం చేస్తుందో ఇవన్నీ కూడా ఎండగడదాం. మరొక వైపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయని చెప్తున్నారు. సరే, వీళ్ళు మోసగాళ్ళు. ఏం చెప్పిండ్రు వీళ్ళు? స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామన్నారు. నేను ఈరోజు చెప్తున్నా, మీరు రాసి పెట్టుకోండి. ఈరోజు చెప్తున్నా, మీరు రాసి పెట్టుకోండి. బీసీ డిక్లరేషన్లో చెప్పిండు రేవంత్ రెడ్డి, 42% రిజర్వేషన్లు ఇచ్చినాకనే ఎన్నికలు పెడతా అన్నాడు. నేను ఇయ్యాల చెప్తున్నా, ఏ మాత్రం రిజర్వేషన్ పెంచకుండానే ఎలక్షన్ పోతాడు, మీరు యాద పెట్టుకోండి. ఎందుకంటే మోసం చేయడం కాంగ్రెస్ నైజం, మోసం కాంగ్రెస్ నైజం.
అలా ఏం అనుమానం కూడా అక్కర్లేదు. బీసీలను మోసం చేసే రేపు లోకల్ బాడీ ఎన్నికలు కూడా పెడతారు. ఇక దానికేదో తొంపు పట్టుకుంటారు, ఇట్లా నట అట్లా నట, మాకు తెలియదు ఇదివరకు, మేము ఇట్లా అనుకోలే అట్లా అనుకోలే అనేది నాలుగు తొంపులు పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. స్థానిక సంస్థల ఎలక్షన్ కూడా మనం ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉన్నది. జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఇంకో 3-4 నెలలు పోతే కౌన్సిలర్ ఎలక్షన్స్ కానీ వరుసగా వస్తాయి. మనం సిద్ధం కావాలి, కొట్లాడాలి. ఇక బీజేపీలో భాగవతం కూడా మొన్ననే బయటపడ్డది అసెంబ్లీలో. వీళ్ళు పూర్తిగా కాంగ్రెస్కు అనుకూలంగానే ఉన్నారు. ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు 5-6 ఎవరైతే ఉన్నారో తలా ఓ దారి, ఒక ఆయన అటు పోతే ఒక ఆయన ఇటు పోతాడు. ఆ అసెంబ్లీలో ఒక దారి లేదు, ఒక దిశానిర్దేశం లేదు. ఇంకోటి బీజేపీ విషయం కూడా రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైంది. మన కేంద్ర బడ్జెట్లో మనకు వచ్చింది 0. ప్లస్ ఇక్కడున్న బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ కనుసన్నలనే పనిచేస్తున్నారు, రేవంత్ రెడ్డి కనుసన్నలోనే పనిచేస్తున్నారు అనే విషయం కూడా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి మనం ప్రజల్లోకి ప్రధాన ప్రతిపక్షంగా పోవాలి, పునర్నిర్మాణం చేసుకోవాలి. ప్రతి అంశం ప్రజలకు అరటి పండు వచ్చినట్టు మంచిగా పూసగుచ్చినట్టు చెప్పాలి. మనకు కావాల్సినంత టైం ఉంది, తొందర ఏం లేదు, కావాల్సినంత టైం ఉంది. మీరు కూడా ఎవ్వరు ఎగిరిత పడకుండా మంచిగా పార్టీ పదవులు తీసుకోండి, చక్కగా కష్టపడదాం. 4 ఏళ్ళు ఎన్ని రకాలుగా కష్టం చేయాలో అన్ని రకాలుగా కష్టం చేద్దాం. రాజేశ్వర రెడ్డి అన్న ఒక మాట అన్నాడు, మీరు ఎప్పుడు పిలిచినా రావాలి, మాకు అండగా ఉండాలన్నాడు. ఒక్కడనే కాదు, మీరు పిలిస్తే ఒక 15-20 మంది ఎమ్మెల్యేలు వేసుకొని మీ కాడికి వస్తాం, తప్పకుండా మీకు అన్ని రకాలుగా అండగా ఉంటాం. ఆ విషయంలో మీరు ఎవ్వరు ఆందోళన పడవలసిన అవసరం కానీ బాధపడవలసిన అవసరం కానీ లేదు. రానున్న రోజుల్లో కాంగ్రెస్లో ప్రజల తిరగలేని పరిస్థితి తప్పకుండా వస్తుంది. వాళ్ళు చేసిన మోసం వస్తుంటుంది. కాబట్టి మనందరం కూడా ధైర్యంగా ముందుకు పోదాం. పార్టీ వాడొకడు వీడొకడు చెప్పిన మాటలు నమ్మకండి. పార్టీ ఇట్లయితుందట అట్లయితుందట ఇప్పుడే చెప్పినా మళ్ళీ చెప్తున్నా. సార్ ఎంత స్పష్టంగా ఉన్నాడంటే ఇంకొక 25 ఏళ్ళు కాదు, ఇంకొక 50 ఏళ్ళు పార్టీ పటిష్టంగా ఉండేటట్టు నిర్మాణం చేయాలనే ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా ఆ దిశగా ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా మీరు భవిష్యత్తులో చూస్తారు. ఈరోజు పార్టీలో చేరిన రవి గారు, బుచ్చయ్య గారు, తిరుపతి గారు, ప్రవీణ్ గారు, వారి వెంబడ వచ్చిన మన మండల నాయకులు, మన ముఖ్య నాయకులు, గన్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన మీ అందరికీ పేరు పేరున మళ్ళొక